ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈ దినము దేవుని వాగ్దానము యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. నేను అరణ్యములో త్రోవ కలుగు చేయుచున్నాను. దేవుడు అరణ్యంలో త్రోవ కలగజేసే దేవుడు. అరణ్యంలో త్రోవ కలగజేయటం అంటే ఏంటండి? ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో చిక్కుబడిపోయి ఉన్నారు, బానిసలుగా ఉన్నారు. వెట్టి చాకిరి చేత, శ్రమల చేత, వేదనల చేత భయంకరమైన పరిస్థితులను ఎదుర్కొంటున్న సమయమున ఆ ఐగుప్తును అరణ్యం నుంచి బయటపడటానికి వారికి దారి తెలియని పరిస్థితి. ఆ సమయమున వారు దేవునికి మొరపెట్టారు. దేవుడు వారి మొర ఆలకించాడు. మోషే అనే తన సేవకునితో దేవుడు మాట్లాడి ఐగుప్తులో ఐగుప్తును అరణ్యంలో చిక్కుబడిపోయిన ఇశ్రాయేలు కొరకు ఒక మార్గాన్ని సిద్ధం చేసి పాలు తేనెలు ప్రవహించే కనాను ప్రాంతానికి నడిపించాడు ప్రభు. ఈరోజు అదే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వే అరణ్యంలో చిక్కుబడిపోయి ఉండి దారి తెలియక దిక్కు తోచని పరిస్థితుల్లో ఉన్నావేమో, ఆర్థిక బంధకాలు, అప్పు బంధకాలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలతో ఇంకెటువంటి బంధకాల్లో ఉన్నావో, దారి తెలియని పరిస్థితుల్లో ఉన్నావేమో, ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు అనుభవిస్తున్న ఆ అరణ్యంలో చిక్కుబడిపోయి ఉన్న ఆ అరణ్యంలో నుంచి నిన్ను విడిపించుటకు దేవుడు ఈ దినమున నీ కొరకు ఒక త్రోవను సిద్ధం చేయబోతున్నాడు. అరణ్యంలో త్రోవ కలుగ చేసే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో ఒక అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యము జరిగించే దేవుడు ఈ దినమున నీతో మాట్లాడుతున్నాడు. ధైర్యంగా ఉండు, ప్రభు నీకు సహాయం చేయబోతున్నాడు. ప్రార్థన చేద్దాం. ప్రభువా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ ప్రజలను బలపరచండి. నీ ప్రజలు ఏ అరణ్యంలో చిక్కుబడిపోయి ఉన్నారో తండ్రి, అయ్యా ఆ అరణ్యంలో దారి కలగాల ప్రభువా. నీ బిడ్డల కొరకు ప్రత్యేకమైన ద్వారము తెరవబడాల నాయన. నాయన, చిక్కుబడిపోయి ఉన్న ఆ అరణ్యం నుంచి, ఆ ఇరుకుల ఇబ్బందుల నుంచి నీ ప్రజలకు విడుదల కలగజేసి నీ ప్రజలను అయా చిన్న చక్కని మార్గంలో అయా క్షేమంగా నడిపించి ఆశీర్వాదకరమైన పాత్రలుగా నీ బిడ్డలను మార్చమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.